ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో సోషల్ వెల్ఫేర్ గురుకుల బాలికల పాఠశాలలో పదకొండవ జోనల్ స్థాయి క్రీడలు ముగిశాయి. ఈ ముగింపు కార్యక్రమానికి అడిషనల్ కలెక్టర్ శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా క్రీడల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. జోనల్ స్థాయి క్రీడలకు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల విద్యార్థినులు పాల్గొన్నారు. జోనల్ స్థాయి క్రీడలు మూడు రోజుల పాటు నిర్వహించారు. ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో చదివే విద్యార్థులు క్రీడల్లో రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఉత్తమ ర్యాంకులు సాధించాలని కోరారు. ఉపాధ్యాయులు చదువుతో పాటు క్రీడలను ప్రోత్సహించాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా గురుకుల పాఠశాలకు మౌలిక వసతులు కల్పించి ప్రైవేటు విద్యా సంస్థలకు ధీటుగా కార్పొరేట్ స్థాయిలో విద్యను అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.